హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మనం కూరగాయల చెట్ల గింజలు అయితే తెచ్చిన అవి ఏంటో పేర్లు మీకు చూపెడతాను. వాటిని మనం అందరం చెట్లు ఏ విధంగా పెడదాం, ఏ విధంగా పెరుగుతాయో చూద్దాం. అందరైతే మీ ఇళ్ళల్లో కూడా కూరగాయల చెట్లు పెంచుకోండి. కొద్ది గొప్ప అయినా మనం కొనకుండా మన ఇంటికి తినొచ్చు కదా, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా కూరగాయల చెట్లు ఏమేమి పెడతానో చూపెడతాను రండి.
కాకర గింజలు, బీర గింజలు, చిక్కుడు గింజలు, ఇవేంటి పాలకూర, ఇవి బెండ గింజలు, ఇవి గుమ్మడి గింజలు, ఇవి సోర గింజలు. ఇవన్నీ ఇప్పుడు పెట్టాలి. ఏ విధంగా పెడదామో చూద్దాం పండి.
ముందుగా కాకర చెట్లు అయితే పెడతాను. ఎన్ని మొలుతాయి ఎన్ని పోతాయో చూద్దాం. కాకర చెట్టు ఎన్ని మొలుస్తాయి ఏంది అనేది నేనైతే అమ్మా ఇక్కడ కనకాంబర చెట్లు మొలిసినాయి చూడండి, గుడ్డిగా ఉన్నాయి కనకాంబర చెట్లు. ఓకేనండి, చూద్దాం పెద్దగా కానివ్వండి, ఏ దాకా ఎట్లా వచ్చి పడ్డాయో అసలు. తర్వాతకి బీర చెట్లు పెడదాం. బీర చెట్లు పెడదాం ఇక్కడ. బీర గింజలు అయితే ఈ విధంగా పెట్టినాం. పాలకూర గింజలు పోసినాం చూడండి ఎట్టున్నాయి పాలకూర గింజలు, చిన్నగా ఉంటుంది మట్టి కప్పి.
నేనైతే ఇగో వర్షం పడుతుంది మా దగ్గర. నేనైతే అగలు చెట్టు లోపలనైతే పెట్టాను. నా చెట్లు కంప్లీట్ అయిపోయింది. అందరూ కూడా చెట్లు, కూరగాయల చెట్లు మీకు వీలైనంత వరకు పెంచుకోండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే మీకు చూపెట్టిన గింజలన్నీ అయితే పెట్టి బయటికి వెళ్ళిన. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.